హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ మలయాళ సద్గురుదేవులు మహాయోగి, మహర్షి, శ్రీ సద్గురు పరబ్రహ్మ అయినటువంటి శ్రీ మలయాళ సద్గురుదేవులు శ్రీ వాసుదేవుడు మనకి అందించినటువంటి భగవద్గీతని ఈ భారతావనిలో, ముఖ్యంగా ఆంధ్రావనిలో అందరికీ ప్రసరింప చేయడానికి అనితర కృషి చేశారు. చేసి భగవద్గీత అంటే ఏమిటో, దాని సారం ఏమిటో అనేక విధాలుగా ఆయన ప్రబోధలు చేశారు. ఆ ప్రబోధలు ఆయన చేస్తూ తాను దానిని అనుభవించి భగవద్గీత సారమే తానైనటువంటి అవతారమైనటువంటి శ్రీ మలయాళ సద్గురుదేవులు శ్రీకృష్ణుని దివ్య బోధామృతాన్ని స్వయంగా మనకి అవతరించినటువంటి శ్రీకృష్ణమూర్తి యొక్క అవతారంగా భాషించారు. ఆయన తన ప్రబోధాలని మనందరికీ అందింపచేస్తూ అతన్ని ఆశ్రయించిన శిష్యులను కూడా తన వంటి వారి వలె తయారు చేశారు. అటువంటి వారిలో శ్రీ విద్యానందగిరి స్వాముల వారు, శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు, శ్రీ సర్వేశ్వరానందగిరి స్వాములు, అలాగే ఎంతో మంది గిరి సాంప్రదాయానికి చెందినటువంటి ఆయన శిష్య పరంపరలు ఇప్పటికీ భగవద్గీతను అనేక విధాలా ప్రబోధిస్తూనే ఉన్నారు. వారి యొక్క దివ్య ప్రబోధంలో మనకి ముఖ్యంగా శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారు రచించినటువంటి గీతా మకరందము అనేటువంటి గ్రంథం అంతటా ప్రాచుర్యం పొందింది. ఇప్పుడు మనకి ఆ భగవాన్ శ్రీ మలయాళ సద్గురుదేవుల వారు ఒక 5 శ్లోకాలను గీత యొక్క పంచప్రాణాలు అంటూ జీవన్ముక్తి పదవిలో, తురీయ స్థితిలో, గుణాతీత స్థానంలో, స్వరూప సాక్షాత్కార దశలో, భగవన్ నిలయంలో అంటే భగవంతుని సన్నిధిలో ద్వంద్వాతీత స్థానంలో నిలుచువారును నిలవదలచువారును వారికి ఈ గీతా పంచప్రాణాలు అనబడు 5 శ్లోకాలు నిరంతరము పఠించుచు అర్థమును భావిస్తూ ఉండవలయును. నిరంతరము ఈ 5 శ్లోకాలు పఠిస్తూ దాని అర్థాన్ని భావిస్తూ ఉండాలి. ఎవరు? ఈ జీవన్ముక్తి పదవిలో ఉన్నవారు సహితము, అలాగే తురీయ స్థితిలో ఉన్నవారు, గుణాతీత స్థానంలో ఉన్నవారు, స్వరూప సాక్షాత్కార దశలో ఉన్నవారు, భగవంతుడి నిలయ దైవ సాన్నిధ్యంలో ద్వంద్వాతీత స్థానంలో నిలుచువారు, నిలవదలుచువారు కూడా ఈ గీతా పంచ ప్రాణాలు అనబడే ఈ 5 శ్లోకాలను నిరంతరము పఠించుచు వాటి అర్థమును భావించుచు ఉండవలెను.
శ్రీ మలయాళ స్వాముల వారి శిష్యులందరూ కూడా నిరంతరము ప్రతిదినము గీతా పారాయణము చేయడము, తదర్థాన్ని మననం చేసుకోవడము, సత్సంగంలో అందరికీ మనకు ఆహారం ఎంత అవసరమో గీతా పారాయణ తదర్థ మననము అంత అవసరంగా చేస్తూ ఉండేవారు, చేయిస్తూ ఉండేవారు. అలాంటి సమయంలో ఎప్పుడైనా గీతాపారాయణ చేసుకోవడానికి అనుకూల పడకపోతే ఈ శ్లోక పంచకాన్నైనా పఠించుకొనవచ్చును అని మనకి అనుగ్రహించారు శ్రీ స్వామివారు. అలాగే తురీయ పదము నుంచి అనగా దైవభావాన్ని నుంచి మనస్సు ఎప్పుడైనను దృశ్యాల్లోనికి, దృశ్య వృత్తుల్లోనికి, దృశ్య గుణాలలోనికి, దృశ్య విషయాలలోనికి నెమ్మదిగా జారుతుంది, అయ్యో జారిపోతోంది అని తోచిన వెంటనే ఈ శ్లోకాలను పఠించుకొనవలెను, వీటి అర్థాన్ని చింతన చేయవలెను. అట్లయినచో సౌధము నుండి నెమ్మదిగా క్రిందికి పడిపోయిన వాడు మరల నెంపాదిగా సోపానముల పైన పైకి ఎక్కుచూ చివరికి తమ గమ్యమును చేరునట్ల సాధకుడు తిరిగి సహజమగు తురీయ పదవిని అధిరోపింపగలడు. కనుక ఈ గీతా పంచ ప్రాణాలు సాధకులకి పంచప్రాణ ప్రదములై ఉన్నాయి, ఇవి మిక్కిలి ప్రయోజనకరాలై ఉన్నాయి అని ఈ గీతా పంచ ప్రాణాలైన 5 శ్లోకాలని మనకి అనురాగంతో, ప్రేమతో, భక్తితో, కరుణతో శ్రీ మలయాళ సద్గురుదేవులు ప్రసాదించారు. ఆ దివ్య ప్రసాదాన్ని మనం ఈ 5 శ్లోకాలు వాటి అర్థాలతో సహా మనం చెప్పుకుని దానిలో నిరంతర మననంలో ఉండి గురుదేవులను ఆశ్రయించిన మనందరము జన్మను ధన్యము చేసుకుందాము గాక. ఈ గీతా పంచప్రాణాల్లో మొదటి శ్లోకం, గీతా పంచప్రాణాల్లో చెప్పబడిన మొదటి శ్లోకం అన్నమాట. అది ఏమిటంటే 2వ అధ్యాయంలో 14వ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమా పాయినో నిత్య త్వాం తితిక్షస్వ భారత. ఇది ఆ శ్లోకం. మొదటి శ్లోకం ఏంటి? మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమా పాయినో నిత్యాహ త్వాం తితిక్షస్వ భారత. అంటే ఇంద్రియాలు ఇంద్రియ విషయాలతో సంయోగం చెందడం వల్ల శీతోష్ణ సుఖ దుఃఖాలు కలుగుతాయి. అవి ఉత్పత్తి వినాశాలై ఉన్నాయి, అనిత్యాలు కూడాను. కనుక ఓ ఈ భారత వాటిని సహించుకొనుము, అంటే పట్టించుకోవద్దు. విషయాలు ఇంద్రియ సంయోగాల వల్ల ఇంద్రియాలు ఆ విషయాలతో కూడడం వల్ల మనకి శీతోష్ణాలు కలుగుతున్నాయి. ఈ శీతోష్ణాలన్నవి ప్రకృతిలో మనకి ఎలా సంభవిస్తూ ఉంటాయి? ఈ శీతోష్ణాలు ప్రకృతిలో మనకి ఋతువులు బట్టి ఆ ఋతుకాలానికి అనుగుణంగా శీత ఉష్ణాలు కలుగుతూ ఉంటాయి. ఆ సమయంలో మనకి చలి, వేడి మొదలైనవి అనుభవానికి వస్తూ ఉంటాయి. అవి ఒక ఋతువులో ఉన్నట్లు మరొక ఋతువులో ఉండవు. వచ్చినవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక అవి వచ్చిన కాలంలో చలిని వేడిని, ఇది వచ్చింది కొంతకాలానికి పోతుంది కదా అనేటి భావంతో ఓర్పుతో సహించుకోవాలి. ఇది స్థూల శరీరానికి సంబంధించిన విషయము. ఋతువులకి అనుగుణ మనోభావాలకు అనుగుణంగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి కూడా శాశ్వతంగా నీ లోపల మనోభావాలు ఎప్పుడూ ఒకేలాగుండవు, వెలుపల ప్రకృతిలో ఉన్నటువంటి శీతోష్ణాలు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు గనక అవి కలిగి తొలిగేవే అని. తర్వాత పంచప్రాణాల్లో మొదటి శ్లోకం యొక్క అర్థం, పంచప్రాణాల్లో రెండో శ్లోకం త్రైగుణ్య విషయా వేదాః నిస్సైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్. ఈ శ్లోకం రెండో అధ్యాయంలోనే 45వది. త్రైగుణ్య విషయా వేదాః నిస్సైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్. ఇలా రెండుసార్లు ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మళ్ళీ మర్చిపోకుండా మననం చేసుకుంటామని. ఇవి రెండో అధ్యాయంలో 45వ శ్లోకం అమ్మ. ఓయి అర్జున, వేదములు సత్వరజస్తమో గుణాల కార్యరూపాలైన సమస్త భోగాలను గురించి, వాటిని పొందడం కోసం చెయ్యవలసిన సాధనల గురించి చెబుతూ ఉంటాయి. వేదాల్లో ఏముంటుందంటే ఆసక్తిని చూపకము. ఆ భోగాల ఎడల వాటి సాధనల ఎడల నువ్వు ఆసక్తిని త్యజింపుము. హర్ష శోకాది ద్వంద్వములకు అతీతుడు కమ్ము. సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతుడు అయ్యుండు. సుఖాలు దుఃఖాలు ప్రారబ్ధవశాన వస్తూ వెళుతూ ఉంటాయి. సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా అవి వచ్చాయి, వెళ్ళేయి, వెళ్తాయి అనేటువంటి భావంతో వాటికి అతీతుడుగా వాటి రాకపోకల్ని సాక్షిగా గమనిస్తూ ఉండు. నిత్యుడైన పరమాత్మ యందే స్థితుడువు కమ్ము. అవి వచ్చిపోతూ ఉంటాయి, వెళ్తాయి, వాటి పట్ల నేను నేర్చుకోగలుగుతావు అని ఈ రెండో శ్లోకంలో చెప్పారన్నమాట. సాధకుడికి ప్రతి జీవితంలో జరిగే ప్రతి సంఘటన పట్ల తాను ఎట్లాగున వాటి పట్ల ఉండాలి అన్న దాన్ని మనకు నిర్దేశిస్తున్నాయి ఇవన్నీను. తర్వాత ఈ గీతా పంచప్రాణాల్లో మూడవ శ్లోకం, అది 5వ అధ్యాయంలో 20వ శ్లోకం అమ్మ.
న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిరబుద్ధి రసం మూడో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చ ప్రియం స్థిరబుద్ధి రసం మూడో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. అంటే ప్రియమైన లాభాలకి పొంగిపోనివాడు, తనకిష్టమైనవి లాభాలు కలుగుతుంటే ఆహా ఓహో అంటూ పొంగిపోనివాడు, అప్రియాలు అయినవి ఎదురైనప్పుడు కుంగిపోనివాడు, నీకు ఇష్టం లేని సంఘటనలు జరుగుతున్నప్పుడు అయ్యో ఇలా అయిపోయింది అలా అయిపోయిందని కుంగిపోనివాడు, పైగా స్థిరమైన బుద్ధి కలవాడు, మోహ వివసుడు కానివాడు. ఆ వస్తున్నటువంటి కష్టసుఖాది అనుభవాలు, అలాగే ప్రియాలు అప్రియాలైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నా పొంగక కొంగక ఉండేవాడు స్థిరబుద్ధి కలవాడై ఉంటాడు. అతడు ఈ వచ్చిపోయే వాటి పట్ల అవి శాస్త్రాలు కావు గనుక వాటి పట్ల ఏ మోహము కలగకుండా ఉంటాడు. అట్టి బ్రహ్మవేత్త, అట్టివాణ్ణే బ్రహ్మవేత్త అంటారు. ఆ బ్రహ్మవేత్త సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మ యందు సదా ఏకీభావ స్థితి యందు ఉంటాడు. సచ్చిదానంద ఘన పరబ్రహ్మ పరమాత్మ యందు సచ్చిదానందమై సదా ఉండుట, ప్రకాశించుట, దుఃఖరహితమైన స్థితి యందు ఉండుట, అదే సచ్చిదానంద పరమాత్మ. ఆ పరమాత్మ యందు సదా తన భావమును ఏకీకృతము చేసుకుని ఉండడం చేత ఈ కలిగి తొలిగే వాట్లకి, వాట్లలో కలిగే కష్ట సుఖాలకి, సుఖ దుఃఖాలకి ఏ విధముగానూ సమ్మోహితుడు కాకుండా ఉంటాడు. అలాగ ఉండాలి అర్జున అంటూ అర్జునుడికి చక్కటి ధైర్యాన్ని, అర్జునుడిని నెపంగా పెట్టుకొని మనందరికీ కూడా చక్కటి ధైర్యాన్ని అందిస్తున్నాడు వాసుదేవుడు. అలాగే గీతా పంచప్రాణాల్లో 4వ శ్లోకం, యోన హృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్మే ప్రియోన్నరః. యోన హృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యస్త మే ప్రియః. ఇది 12వ అధ్యాయంలో 17వ శ్లోకం అండి. 12వ అధ్యాయంలో 17వ శ్లోకం. దీని అర్థం ఏమిటంటే ఇష్ట వస్తు ప్రాప్తికి పొంగిపోనివాడు, దేనియందు ఏమాత్రము ద్వేషభావము లేనివాడు, దేనికి శోకింపనివాడు, దేనిని ఆశింపనివాడు, శుభాశుభ కర్మలను త్యజించినవాడు, అట్టి భక్తుడు నాకు ప్రియమైనవాడు అని 12వ అధ్యాయం భక్తి యోగంలో 17వ శ్లోకంలో తనకు ఎట్టివాడు ప్రియుడో స్పష్టంగా చెప్పాడు భగవంతుడు. ఇప్పుడు ఈ ముందు చెప్పిన 3 శ్లోకాల అర్థమే దీనిలో కూడా ఉంది. ఇష్టవస్తు ప్రాప్తికి పొంగనివాడు, అలాగే దేనియందు ద్వేషము లేనివాడు, దేనికి ఎంతటి దుఃఖమని అందరూ శోకిస్తున్నా దానికి తాను శోకించనివాడు. ఎందుకంటే దేనిని అతడు ఆశించడు గనక ఆశించనివాడు. శుభాశుభ కర్మలను త్యజించినవాడు. శుభకర్మ అయితే రాని, అశుభకర్మ ఓహో రాని, ఏవైనా వచ్చినవి పోయేవే కదా. వాటి పట్ల ఏ ప్రత్యేకమైన ఏ మోహము గాని ఏ ఆశ గాని లేనటువంటి వాడే ఉంటాడు. అలా ఎవడు తన జీవితంలో ప్రతి సంఘటనల పట్ల ఆ దృష్టితో ఉంటాడో, వచ్చిపోయే వాటి పట్ల, సుఖ దుఃఖాల పట్ల, ఇష్టభోగాల పట్ల ఎవడైతే సమబుద్ధి కలిగి ఆ శుభాశుభ కర్మల పట్ల ఏ మాత్రము ఆసక్తి లేకుండా ఉంటాడో అట్టివాడు నాకు భక్తుడు, అట్టి భక్తుడు నాకు ప్రియుడు. అప్పుడు భక్తుడు అన్నారంటే ఏమిటి, భజిస్తున్నాడనా కాదు, ఆ సద్వస్తువే ఆ కృష్ణ పరమాత్ముడై ఉన్నాడు గనక సదా ఆ సద్వస్తు స్వరూపమైన పరమాత్మ నుంచి జారకుండా పరమాత్మనే పట్టుకొని ఈ జన్మ రావడం వల్ల కలుగుతున్నటువంటి శీతోష్ణ సుఖదుఖాది అనుభవాలు, ఇష్ట అనిష్ట వస్తువుల యొక్క ప్రభావాలకి లొంగకుండా, సుఖ దుఃఖాలకి లొంగకుండా, దేనిని కావాలని కోరుకోకుండా, దేనిని ద్వేష, ఈ శ్లోకాలను చక్కగా పఠిస్తూ అట్టి గుణాలను, అట్టి పరమాత్మ యొక్క శాశ్వతత్వాన్ని గుర్తించి ఉందురుగాక అని మనకి తెలియచేస్తున్నాయమ్మా ఈ శ్లోకాలు. ఇక నాలుగో శ్లోకం అయ్యింది కదూ. గీతా పంచప్రాణాల్లో 5వ శ్లోకం, 18వ అధ్యాయంలో 54వ శ్లోకం అన్నమాట. 18వ అధ్యాయంలో 54. పరబ్రహ్మ బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమ సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. ఇది 18వ అధ్యాయంలో 54వ శ్లోకం అండి. సచ్చిదానందఘన పరబ్రహ్మమునందు ఏకీభావస్థితుడై ప్రసన్న మనస్కుడై ఉన్న యోగి సచ్చిదానందఘన పరబ్రహ్మమునందు, సత్ అంటే శాశ్వతమైనది, చిత్ అంటే ప్రకాశవంతమైనది, ఆనందము అంటే దుఃఖరహితమైనది. సదా ఉండుట, ప్రకాశించుట, ఆనందమై ఉండుట. అటువంటి పరబ్రహ్మమునందు ఏకీభావ స్థితుడు. ఆ పరబ్రహ్మమునందే తాను ఏకమై ఉన్న వాడై ఉన్నవాడును ప్రసన్న మనస్కుడైనటువంటి యోగి. అతని మనసులో ఆ బ్రహ్మ ప్రకాశం తప్ప, ఆ సచ్చిదానందం తప్ప రెండోది ఉండదు గనక అతడు ప్రసన్నుడై ఉంటాడు. అతడిని యోగి అంటారు. అట్టి వాడు దేనికి శోకిస్తాడు?
దేన్ని కాంక్షిస్తాడు? అతడు దేనిని శోకింపడు, దేన్ని కాంక్షింపడు. పైగా సమస్త ప్రాణుల యందు సమభావము గల అట్టి యోగి నా పరాభక్తిని పొందుతాడు. అటువంటి యోగియే సమస్త ప్రాణుల యందును, అందరి యందు, తన యందు ఏ సచ్చిదానంద పరబ్రహ్మ ప్రకాశిస్తోందో సమస్త ప్రాణుల యందు ఆ సచ్చిదానంద పరమాత్మయే ప్రకాశిస్తోంది అని ఆ పరమ ప్రకాశమును సమస్త ప్రాణుల యందు కాంచగలిగిన వాడై ఉండడం చేత సమభావము కలిగి ఉంటాడు. అట్టి యోగి నా పరాభక్తిని పొందుతాడు. అంటే పరిపూర్ణ శరణాగతుడే నా యందు తాను ఐక్యమైన స్వరూప స్థితిని పొందుతాడు అని మనకి గీతా పంచ ప్రాణాలని ఆలంబనగా ఇస్తున్నారు శ్రీ మలయాళ సద్గురుదేవులు. భగవద్గీతను సదా పారాయణ చేసుకుంటూ తదర్థాన్ని మననం చేసుకుంటూ ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా మోహంలో, కామంలో, క్రోధంలో, అరిషడ్ వర్గాలకి లోబడిపోయేటువంటి దౌర్బల్యం నుంచి వాళ్ళు బయటపడతారు. అలాగే ఎప్పుడైనా అటు పారాయణ చేసుకోలేని సమయములు ఉన్నప్పుడు ఈ 5 శ్లోకాల్ని మనం పారాయణ చేసుకుంటే ఈ శ్లోక అర్థ మరణాన్ని మనం పఠించుకుంటూ ఉంటే మనం ఎప్పుడైనా ఈ మాయావశం వల్ల మనం ఈ దృశ్య విషయాల్లోకి, దృశ్య వృత్తుల్లోకి, మరి దృశ్య గుణాల్లోకి ఎప్పుడో తెలియకుండా గత వాసనల ప్రభావానికి జారిపోతున్నాము అని వెంటనే గ్రహించగలుగుతాం. అలా గ్రహించిన వెంటనే మనల్ని మనం నిలదొక్కుకోవడానికి సతతము పఠిస్తూ తదర్థ మననాన్ని చేస్తూ ఆ మననం వల్ల కలిగినటువంటి ఆ అవగాహన యందు సుస్థితులమై, అంటే ఏమిటి, శ్రవణము మననము నిధిధ్యాసమునందు సదా ఉండువారు సదా బ్రహ్మానంద పదవిని పొందుతారు అని అటువంటి బ్రహ్మానంద పదవిని మనం పొందాలని మరీ మరీ కోరుతూ మనకి ఈ పంచప్రాణాలను అందించినటువంటి సద్గురు వరేణ్యులైన మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి దివ్య పాదారవిందములకు అనేక అనేక వందనములు, శత సహస్ర కోటి కృతజ్ఞతలతో మనమందరము సదా సదా గురుదేవుల్ని స్మరించుకుంటూ వారు బోధించిన బోధల్ని మననం చేసుకుంటూ మన స్వస్వరూపమును పొందుదముగాక. అట్లా ఈ విశ్వములో ఉన్న సద్గురువులందరూ మనల్ని అనుగ్రహింతురుగాక. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం నమః.